పూరి క్షేత్రంలో ప్రతి సంవత్సరం ఆషాఢమాసం శుక్లపక్ష విదియ నాడు రథోత్సవం జరుగుతుంది. మూలమూర్తులైన ముగ్గురు దేవతామూర్తులు వేరువేరు రథాలలో, అంటే మూడు రథాలలో ఊరేగుతారు. రథోత్సవం కోసం ప్రతి సంవత్సరం నూతన రథాలను ఉపయోగిస్తారు. రథాల తయారీలో 120 మంది పాల్గొంటారు. సంప్రదాయ పనిముట్లతోని రథాలను తయారు చేస్తారు. రథాల తయారీలో ఎటువంటి యంత్రాలను ఉపయోగించరు. రథోత్సవానికి 15 రోజుల ముందు జ్యేష్ఠమాసంలో శుక్లపక్ష పౌర్ణమి రోజు దేవతామూర్తులకు 108 బిందెల నీటితో స్నానం చేయిస్తారు. అందువల్ల స్వామివారు అనారోగ్యం పాలవుతారు. అందువల్ల 15 రోజుల పాటు ఆలయంలో దర్శనాలను నిలిపివేస్తారు. ప్రతిరోజు 56 రకాల నైవేద్యాలను సమర్పించే స్వామివారికి ఈ రోజులలో పథ్యం కనుక కందమూలాలు, పండ్లను మాత్రమే నైవేద్యంగా సమర్పిస్తారు. తరువాత ఆషాఢ శుక్లపక్ష పాడ్యమి నాడు స్వామివారికి నేత్రోత్సవం జరిపి దర్శనాలకు అనుమతిస్తారు. రథోత్సవం నాడు అంటే ఆషాఢ శుక్లపక్ష విదియ నాడు రథాలను ఆలయ సింహద్వారానికి ఎదురుగా తీసుకువస్తారు. అర్చకులు ఉదయకాల పూజల అనంతరం మణిమా అంటే జగన్నాథ అంటూ నినాదాలు చేస్తూ గర్భాలయం నుంచి దేవతామూర్తులను తీసుకువచ్చి రథాలలోని రత్నపీఠంపై కొలువుదీరుస్తారు. ఈ ఉత్సవాన్ని పహండి అని పిలుస్తారు. ఈ విధంగా దేవతామూర్తులు కొలువుదీరిన తరువాత పూరి రాజు పల్లకీలో రథాల వద్దకు చేరుకుని బంగారు చీపురుతో రథాల లోపలి భాగాలను ఊడుస్తారు. అనంతరం రథయాత్ర ప్రారంభమవుతుంది. రథయాత్రలో మూడు రథాలు ఒకే వరుసలో పక్కపక్కనే ఉన్నట్లు ఉన్నా ముందుగా బలభద్రుడి రథం, దానికి కొంత వెనుక సుభద్ర రథం, దానికి కొంత వెనుక జగన్నాథుడి రథం ముందుకు కదులుతాయి. 3 కిలోమీటర్ల దూరం ప్రయాణించి గుండీచా మందిరానికి రథయాత్ర చేరుతుంది. ఈ యాత్ర సుమారు 12 గంటలు సాగుతుంది. ఈ యాత్రకు గోషర రథయాత్ర అని పేరు. గుండీచా అమ్మవారు జగన్నాథుడి పెంపుడు తల్లి అని చెబుతారు. అక్కడ 9 రోజులు గడిపి తిరిగి 9వ రోజు రథయాత్ర తిరుగు ప్రయాణం ప్రారంభమవుతుంది.
తొమ్మిదవ రోజు తిరుగు ప్రయాణం చేసేటువంటి ఈ రథయాత్రకు బహుదా యాత్ర అని పేరు. మార్గమధ్యంలో మౌసీమ ఆలయం వద్ద స్వామివారు ఆగి అర్ధశనీదేవి సమర్పించే నివేదన స్వీకరించి మధ్యాహ్నానికి ఆలయం చేరుకోవడంతో రథయాత్ర ముగుస్తుంది. అర్ధశనీదేవి స్వామివారి పినతల్లి అని చెబుతారు. పూర్వం ఒకసారి శ్రీకృష్ణుడి దేవేరులు రుక్మిణి, సత్యభామ మొదలైన వారు రాధారాణి వద్దకు వచ్చి బృందావనంలో బాలకృష్ణుడి లీలలను వివరించమని కోరారు. రాధారాణి వారికి వివరిస్తూ ఉన్న సమయంలో అటుగా వెళుతున్న శ్రీకృష్ణుడు, బలరాముడు, సుభద్రలు తలుపు వద్ద నిలబడి వినసాగారు. ఈ సమయంలో అక్కడకు చేరిన నారద మహర్షి మీరు అలాగే ఉండండి అని కోరాడు. నారదుడి కోరిక మేరకు వారు ఈ క్షేత్రంలో కొలువుదీరినట్లు చెబుతారు. అంతేకాకుండా ఇక్కడ దేవతామూర్తులను సృష్టికర్త బ్రహ్మదేవుడు ప్రతిష్ఠించినట్లు పురాణాలు వెల్లడిస్తూ ఉన్నాయి. పూర్వం ఈ ప్రాంతానికి ఉత్కల రాజ్యం అని పేరు. ఈ రాజ్య పాలకుడు ఇంద్రద్యుమ్నుడు, దైవభక్తి పరాయణుడు. అయినా ఇంద్రద్యుమ్నుడికి ఒక కోరిక ఉండేది. ఒక ఆలయాన్ని నిర్మించి అందులో గంధపు చెక్కతో తయారు చేసిన విగ్రహాలను ప్రతిష్ఠించాలనేది కోరిక. ఆలయాన్ని నిర్మింపజేసి అందులో ప్రతిష్ఠించేందుకు దేవతామూర్తులను తయారు చేసే శిల్పుల గురించి అన్వేషిస్తూ ఉన్నాడు. ఇలా ఉండగా ఒకనాటి రాత్రి ఇంద్రద్యుమ్నుడికి శ్రీ జగన్నాథస్వామి స్వప్నంలో సాక్షాత్కరించి, సముద్ర తీరంలో ఒక పెద్ద కొయ్య ఉంది. ఆ కొయ్యను తీసుకువచ్చి దానితో నాతో పాటు నా సోదరి సోదరుల విగ్రహాలను చేయించి వాటికి ఆలయం నిర్మించి ప్రతిష్ఠించు అని పలికాడు. మరుసటి రోజు సేవకులతో కలిసి సముద్ర తీరానికి చేరుకుని వెతికారు. స్వామివారు కలలో చెప్పినట్లు కొయ్య కనిపించింది. దానిని తీసుకువచ్చి దానితో విగ్రహాలు తయారు చేయించాలని శిల్పుల కోసం అనేక ప్రాంతాలలో అన్వేషిస్తూ ఉన్నాడు. అయితే సరైన శిల్పులు లభించక నిరాశతో ఉండేవాడు. ఇలాంటి స్థితిలో ఒకనాడు ఆ రాజుకు శ్రీ మహావిష్ణువు స్వప్నంలో దర్శనమిచ్చి, నీ కొలువుకు ఇద్దరు శిల్పులు వస్తారు, వారిని నియమించు, వారు విగ్రహాలను తయారు చేస్తారు అని పలికాడు.
మరునాడు ఇంద్రద్యుమ్నుడు రాజదర్బారులో కొలువు తీరి ఉండగా పనిముట్లు చేత పట్టుకుని ఇద్దరు శిల్పులు వచ్చి కొయ్యతో విగ్రహాలను తయారు చేస్తామని పలికారు. రాజు కొయ్యను చూపించి శ్రీకృష్ణుడు, బలరాముడు, సుభద్రల విగ్రహాలను తయారు చేయమని కోరాడు. అందుకు మహారాజా, మేము శిల్పాలను 21 రోజులలో పూర్తి చేస్తాము. ఆలయం లోపల ఉండి తలుపులు మూసుకుని విగ్రహాలను తయారు చేస్తాము. మేము పని చేసుకుని బయటకు వచ్చే వరకు మా పనికి అంతరాయం కలిగించవద్దు అని శిల్పులు షరతు విధించారు. అందుకు రాజు అంగీకరించడంతో శిల్పులు ఆలయం లోపలికి వెళ్ళి తలుపులు మూసుకుని పనిని ప్రారంభించారు. అలా 15 రోజులు గడిచిపోయాయి. 15వ నాడు ఆలయం వద్దకు వచ్చిన రాణికి ఎటువంటి శబ్దాలు లోపల నుంచి వినిపించకపోవడంతో సందేహం కలిగింది. ఈ విషయాన్నే రాణి రాజుకు తెలుపగా రాజు కూడా ఆలయం వద్దకు వచ్చి పరిశీలించాడు. ఎటువంటి శబ్దము వినపడకపోవటంతో అనుమానం అధికమైన రాజు ఆలయం తలుపులు తెరిపించాడు. రాజు ఆలయంలోకి ప్రవేశించగానే పనిచేస్తూ ఉన్న శిల్పులు హఠాత్తుగా అదృశ్యమయ్యారు. పక్కనే అసంపూర్ణంగా చెక్కబడి ఉన్న విగ్రహాలు కనిపించాయి. విగ్రహాలు పూర్తి కానందుకు చింతిస్తూనే రాజు చేసేదేమీ లేక తాను నిర్మించిన ఆలయంలో ప్రతిష్ఠించి పూజా కార్యక్రమాలను జరిపించటం ప్రారంభించాడు. ఆ విగ్రహాలే శ్రీ జగన్నాథుడు, బలభద్రుడు మరియు సుభద్రలవి. ఈ విధంగా శ్రీ జగన్నాథస్వామి పూరీ క్షేత్రంలో వెలసినట్లు స్థల పురాణం ద్వారా తెలుస్తోంది. సాధారణంగా ఆలయంలో ఒకసారి దేవతామూర్తులను ప్రతిష్ఠిస్తే ఇక కదిలించరు. ఒకవేళ మూర్తులలో ఏవైనా లోపాలు తలెత్తితే తప్ప మార్చరు. అయితే పూరీ క్షేత్రంలో సాధారణంగా 12 నుంచి 19 సంవత్సరాలకు ఒకసారి అధిక ఆషాఢమాసం వచ్చిన సమయంలో పాత విగ్రహాల స్థానంలో నూతన మూర్తులను ప్రతిష్ఠిస్తారు. అధిక ఆషాఢమాసం వచ్చిన సంవత్సరం పూరిలోని వృద్ధ పండితుడు కాకట్పూర్ అనే గ్రామానికి చేరుకుంటాడు. ఆ గ్రామంలో రాత్రి నిద్రిస్తున్న సమయంలో స్వప్నంలో ఆ గ్రామదేవత స్వామివారి మూర్తుల తయారీకి పనికివచ్చే వృక్షాలు ఎక్కడ లభిస్తాయో చెబుతుంది. ఆ చెట్లు వేప చెట్లు. వివిధ స్థలాలలో ఉండే ఆ వృక్షాలపై సహజ సిద్ధంగా ఏర్పడిన శంకు, చక్ర, పద్మం గుర్తులు ఉండడం విశేషం. ఆ వృక్షాల దగ్గరకు చేరుకుని ముందుగా పూజలు చేసి వాటిని కొట్టి ఆ చెట్ల కొయ్యలను బండ్లపై ఉంచి ఆ బండ్లనే మనుషులే లాగుతూ పూరికి తీసుకువస్తారు.
ఆలయం వెనుక వైపున ఉన్న తోటలో వాటిని ఉంచి విగ్రహాలను తయారు చేసి రంగులను అద్దుతారు. తరువాత పాత మూర్తులలోని జీవశక్తిని నూతన మూర్తులలో నింపి ప్రతిష్ఠిస్తారు. పాత విగ్రహాలను తోటలోని ఒక నిర్దేశిత ప్రాంతంలో సింహాసనంపై ఉంచి పూడ్చిపెడతారు. మళ్ళీ అధిక ఆషాఢ మాసం సమయంలో తవ్వే సమయంలో భూమిలో సింహాసనం ఉంటుంది, కానీ పాత విగ్రహాలు కనిపించవు. ఇది ఈ క్షేత్రంలో మాత్రమే జరిగే గొప్ప అద్భుతం.